హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం meenu అనే సిరీస్ని స్టార్ట్ చేయబోతున్నామండి. కుటుంబం కోసం కన్యత్వాన్ని ఫణంగా పెట్టిన కన్య, వారసుడి కోసం పెళ్లి చేసుకోమని పోరు పెడుతున్న కన్న తండ్రి, తన లోపాన్ని చెప్పుకోలేని కొడుకు, మరి వీరి మధ్య విధి ఆడిన వింత నాటకం వీరిని ఏ దరికి చేర్చిందో చూద్దాము. అని స్పైస్కి ఉఫ్ ఉఫ్ అని నోరూదుకుంటూ కళ్ళల్లో నుంచి ముక్కులో నుంచి నీళ్లు కారుతూ నుదుటిపైన ముక్కుపైన చెమటలు పెడుతున్నా ఇంకా ఇంకా అంటూ ఒక్కొక్క పూరీని పానీలో ముంచుకొని ఒకవైపు తింటూ మధ్య మధ్యలో పుల్ల పుల్లగా కారంగా నోటికి తగులుతున్న ఆ స్పైస్ వాటర్ని తాగుతూ ఇది కాదా రుచి అంటే అని అనుకుంటూ అన్ని రోజులు ఒట్టి ప్రోటీన్ ఫుడ్, ఆకుకూరలు అంటూ అసలు ఫాస్ట్ ఫుడ్ జోలికి వెళ్ళనీయకుండా చాలా జాగ్రత్తగా ఆర్గానిక్ ఫుడ్ చప్ప చప్పగా తిన్న ఆమె నోరు చచ్చిబడిపోయి కొన్ని నెలలైంది. ఇప్పుడు ఈరోజు ఇలా స్పైస్ పానీపూరి తింటూ ఉంటే ఆమెకు తనలోని ప్రాణం బయటికి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా ఆనందంగా తని ప్రతి బైట్ని ఆస్వాదిస్తుంది. మధ్య మధ్యలో దానిని తయారు చేసిన ఆ పానీపూరి అబ్బాయిని సూపర్ అన్న సూపర్ అని పొగుడుతూ ఒక పక్క తింటూనే మరో పక్క తనని పొగుడుతూ ఉన్న ఆ అందమైన అమ్మాయి ఆనందంగా చూస్తూనే ఆమె అన్నా అన్న ప్రతిసారి మనసులో ఎక్కడో కలుక్కుమంటున్నా అది తనకు రోజు మామూలే అని తన మనసు సర్ది చెప్పుకుంటూ తన ఫుడ్ని మెచ్చుకున్నందుకు ఎంతో ఆనందపడుతూ ఆమె ముందుగా చెప్పినట్లే ఆమె ఆపమన్నంత వరకు కూడా ఆమె కళ్ళల్లో కప్పులోని పూరీలు వరుసగా పెడుతూనే ఉన్నాడు. అవి తింటూ తనదైన లోకంలో విహరిస్తున్న ఆ అమ్మాయికి లీలగా ఎవరు meenu అని పిలిచినట్టు వినబడింది. కానీ తన ఫుడ్ని ఆస్వాదిస్తున్న ఆమెకు ఆ పిలుపు అంతగా చేరుకోలేదు. మళ్ళీ ఇంకో పూరీని నోట్లో పెట్టుకుంటే ఈసారి కొంచెం గట్టిగానే meenu అని స్వరం పెంచి పిలవడంతో లీలాగా ఆమె చెవులకి ఆ పిలుపు చేరింది. కానీ తాను ఉన్న మాల్లో తనకు తెలిసిన వారు రావడం, కల. ఎందుకంటే ఆ మాల్కు సిటీలో ధనికులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, సెలబ్రిటీస్ ఇలా ఒక హై ప్రొఫైల్ ఉన్నవాళ్ళు వచ్చేవాళ్ళు. అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ కనీసం అటువైపు చూడ్డానికి కూడా ఆలోచిస్తారు. ఆయన కూడా మాట తీసుకున్న విధంగా ఈరోజు తాను ఎలాంటి ఫుడ్ తిన్నా ఏం అననని, తాను వచ్చే వరకు కార్ దగ్గరే వెయిట్ చేస్తానని చెప్పారు. సో అతను కూడా పిలిచే అవకాశం లేదు కాబట్టి ఇది అది మరెవరినో అయ్యుంటాది అని చెప్పి మళ్ళీ తన ఫుడ్ మీద అటాక్ చేసింది. మళ్ళీ ఇంకో పానీపూరి తన చేతిలోకి తీసుకొని అబ్బబ్బా ఎంత బాగుందో బుజ్జిముండ, ఎంత తింటున్నా తనివి తనివి తీరడం లేదు. మరి ఎన్ని నెలలు ఎడబాటు బుజ్జికొండ, నువ్వు బంగ్ నువ్వు బెంగ పడకు, నిన్ను కూడా నేను నోట్లో వేసుకొని నాలో కలిపేసుకుంటాను అని అనుకుంటూ పూరిని నోట్లో వేసుకోబోతూ ఉండంగా ఎవరో చెయ్యి తన భుజం మీద వేసి meenu అని చాలా మృదువుగా ప్రేమ నిండిన స్వరంతో పిలిచారు. అప్పటికే ఆ స్వరము ఆ స్పర్శ రెండు ఎవరివో గుర్తించిన ఆమె మనస్సు ఒక్కసారిగా ఆనందంతో ఉప్పొంగింది. ఇప్పటికే చాలా నెలల నుండి ఆమె వాళ్ళని మిస్ అవుతూ ఉండడం, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఎక్కువగా గుర్తుకు రావడంతో ఒక్కసారిగా నమ్మలేనట్లుగా చేతిలో పానీపూరి పట్టుకునే తాను ప్రస్తుతం ఉన్న స్థితిని కూడా మర్చిపోయి అమ్మా అని అంటూ ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఆ మాటకి ఎదురుగా ఉన్న రోడ్డుని క్రాస్ చేస్తున్న పక్కనున్న ఆవిడ ఆ మాల్ వైపు చూసి, శాంతాగారు, అక్కడ పానీపూరి తింటున్న అమ్మాయి అచ్చం మన మీనులాగే ఉన్నట్లుంది అని అన్నారు. కనీసం శాంతాగారు అటువైపు తిరిగి చూడకుండానే, మీకు ఇక్కడ ఎందుకు ఉంటుందండి meenu, ఇక్కడ ఎందుకు ఉంటుందండి మణిగారు, అది ఉద్యోగరీత్యా వేరే సిటీలో ఉంది కదా, అయినా ఒక సంవత్సరం పాటు తనకి లీవ్ కూడా ఇవ్వరని చెప్పింది అని నమ్మకంగా చెప్తున్న ఆమెను వారిస్తూ అక్కడికి తీసుకువచ్చింది మణి. అప్పటికే అప్పటి వరకు కాదు కాదు అని వారించిన ఎందుకో ఆ అమ్మాయికి దగ్గరగా వెళ్తూ వెనక నుండి చూస్తూ ఉంటే వాళ్ళ అమ్మాయిలాగే అనిపించడంతో ధైర్యం చేసి రెండు మూడు సార్లు దూరం నుండే పిలిచింది. అప్పటికీ ఆ అమ్మాయి వెనక్కి తిరగపోవడంతో వాళ్ళ అమ్మాయి meenu కాదని వెనక్కు వెళ్ళిపోవాలని అనుకున్నా ఎందుకో తెలియదు తన తల్లి మనస్సు అది మీనూనే అని గట్టిగా నమ్ముతూ అక్కడి నుండి అడుగు వెనక్కి వేయడానికి మొరాయించడంతో ధైర్యం చేసి ఆ అమ్మాయి భుజం మీద చేయి వేసింది. కానీ ఆశ్చర్యంగా ఇప్పుడు తన ఎదురుగా ఉన్నది తన కూతురు మీనూనే. ఎక్కడో దూరంగా ఉద్యోగం చేసుకుంటుంది అన్న అనుకుంటున్న కూతురు ఇంత సడన్గా అలా తన కళ్ళ ముందు కనిపించడంతో తన కళ్ళను తానే నమ్మలేన నమ్మలేకపోయింది. తన కుడి చేత్తో నోటిని మూసుకొని ఓ క్షణం ఆనందంతో మెరిసి మెరిసిన కళ్ళతో తన కూతురి వైపు చూస్తూ ఉండిపోయారు. ఆ తరువాత శాంతాగారు తన కూతురి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని, ఎప్పుడొచ్చావే, కనీసం ఇంటికి కూడా రాలేదు అని ఆక్షేపిస్తూనే, ఎలా ఉన్నావు, అక్కడ అంతా ఎలా ఉన్నది అని ఆత్రంగా ప్రశ్నిస్తున్న తల్లిని నవ్వుతూ చూస్తూ, అమ్మా అమ్మా నెమ్మది, అక్కడ అంతా చాలా బాగుంది, నువ్వెలా చూసుకుంటున్నావో వాళ్ళు అలానే చూసుకుంటున్నారు అని కూతురు చెప్పిన సమాధానానికి సంతృప్తి పడుతూ, అవును నువ్వు చెప్పేది నిజమే అని నిన్ను చూస్తేనే తెలుస్తుంది, కొద్దిగా ఒళ్ళు చేశావు, బుగ్గలు కూడా వచ్చాయి అని అంటూ ప్రేమగా తను ప్రేమగా నన్ను తేలిన బుగ్గల్ని నిమురుతూ కూతురి ముఖంలో ఇదివరకు ఎరుగని ఏదో కొత్త కళను గమనించారు శాంతాగారు. కొత్తగా తన కూతురిలో వచ్చిన ఆ కళ ఏమిటో గుర్తించడానికి తల్లిగా ఆమెకు ఎక్కువ సమయం పట్టలేదు. అప్పటికే తన పక్కనున్న మణిగారు మీనును చూసి మక్కు ముక్కున వేలేసుకున్నారు. ఈ భాగం ఇంతటితో పూర్తయింది. నెక్స్ట్ పార్ట్ కోసం నెక్స్ట్ వీడియోని చూడండి. మీకు కనుక ఈ సిరీస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Next దీని కంటిన్యూషన్ కనుక మీరు చూడాలనుకుంటే please subscribe to my channel అండి. అలాగే దీని కంటిన్యూషన్ వీడియోస్ మేము ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. దాని కొరకు మీరు please like, share and support my channel అండి.